కదం తొక్కిన కర్షకులు హామీల అమలు కోసం కలెక్టరేట్ వద్ద నిరసన. స్వచ్ఛందంగా తరలివచ్చిన రైతులు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని రైతులు కదం తొక్కారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో భారీ నిరసన చేపట్టారు. పాత మార్కెట్ బీట్ నుండి రైతులు పాదయాత్రగా జగిత్యాల జిల్లా కలెక్టరేట్ సముదాయానికి జిల్లా నలుమూలల నుండి ఐదు వేలకు పైగా రైతులు ర్యాలీగా బయలుదేరి తమ నిరసన వ్యక్తం చేశారు. పోలీసులు ముందస్తుగా కలెక్టరేట్ వద్ద బ్యారికేడ్లు ఏర్పాటు చేసి అదనపు పోలీసు బలగాలను మోహరించారు. షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ, ఎకరాకి పదిహేను వేల రైతు భరోసా, సన్నా దొడ్డు వడ్లు అంటూ తేడా లేకుండా క్వింటాల్కి ఐదు వందల బోనస్ ప్రకటించాలని తదితర డిమాండ్లతో రైతులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా రైతు ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు పన్నాల తిరుపతి రెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వం రైతులకు ఇచ్చిన హామీలను విస్మరించడంతో రైతులు కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా నిలిచి గద్దెనెక్కించారని, కానీ నేటి పాలకులు రైతులకు ఎన్నికలకు ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయడంలో తీవ్ర నిర్లక్ష్యం వహించి రైతుల్లో గందరగోళం సృష్టించారని, కొందరు రైతులకు మాత్రమే రుణమాఫీ చేసి ఇతర రైతులను గాలి కొదిలేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ర్యాలీగా రాగలరు. బండ్లు ఇక్కడే ఉండండి, మళ్ళీ ఇక్కడికే వస్తాం మనం అందరం. బండ్ల మీద ఎవరు రాకండి, అందరూ నడుచుకుంటున్నారని దయచేసి రైతులందరికీ మనవి. రైతులందరికీ పేరు పేరు నమస్కారం. అన్నగారు అన్నగారు అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరు బండ్లు
ప్రతి ఒక్క రైతు ఈ ర్యాలీలో కనపడినప్పుడే రాష్ట్ర ప్రభుత్వానికి మనం బలమైన సంకేతం పంపిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ ఎండకు భయపడే వాళ్ళం కాదు. దేనికి
మోసని ఎడ్లకు దండం, వేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం. అన్నా రైతన్నా మాయన్నా రైతన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నా రైతన్నా.
అమలు చేయాలి. రెండు లక్షల రుణమాఫీ వెంటనే. జవాన్ జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రైతుల ఐక్యత వర్ధిల్లాలి, రైతుల ఐక్యత వర్ధిల్లాలి. జై జవాన్, జై జవాన్.
ఆరు తరాలు చెమటలో నాని మన్ను అన్నం చేసితివయ్యా. ఓ కావిళ్ళ కొద్దీ కష్టాలు అన్నం చేసితివయ్యా, కావిళ్ళ కొద్దీ కష్టాలొచ్చిన కడవల కొద్దీ కన్నీరు వెన్ను చూపని వీరుడవయ్యా, ఆకలి తీర్చిన అన్నదాతవు, వేడిని బట్టని చేతికి దండం, వేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం, అన్నారై తన్నా మాయన్నారై తన్నా.
జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, రైతుల ఐక్యత వర్ధిల్లాలి.
నీవే అన్నారై తన్నా. వేడిని బట్టని చేతికి దండం, కూడును పెట్టని కాళ్లకు దండం, అన్నారై తన్నా మాయన్నారై తన్నా, మా నెత్తురు నీవే సత్తువ నీవే అన్నారై తన్నా. ఆరు తరాలు చోటలుగా నీ మన్నును అన్నం చేసితివయ్యా. ఓ కాళ్ళ కొద్దీ కష్టాలొచ్చిన కడవల కొద్దీ కన్నీరు బిగినా.
మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, మీరు రైతులకు ఏదైతే బోనస్ అన్నారు, వడ్లకు బోనస్ అన్నారు, మేము కళ్ళలో పోసినటువంటి ప్రతి గింజకు బోనస్ అడుగుతున్నాం. సన్న వడ్లకు కోసం కాదు, కళ్ళాల పోసినటువంటి ప్రతి గింజకు బోనస్ ఇవ్వవలసిందే. రైతు భరోసా ఖరీఫ్ పంట ఎగబెట్టిరు నాయన. ఇవాళ రేపైతే రబీ పంట వస్తది. ఈ రబీ పంటకు ఇవాళ దసరా దసరా పండుగ వచ్చింది. మేమందరం నిరీక్షిస్తున్నాం. మన యొక్క స్ఫూర్తి ఇవాళ జగిత్యాల గడ్డ నుంచి తెలంగాణ రాష్ట్రానికి మన వాణి వినిపించేలా ప్రయత్నం చేద్దాం. అందరం ఓపికతో, సహనంతో, పోలీసు మిత్రులందరికీ మనం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం హామీ ఇస్తున్నాం. దయచేసి మీరు అందరూ మనం సహకరించండి పోలీసు మిత్రులారా. మేము మాకు ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు, ఖబర్దార్ నాయకులారా, మీరు ఇచ్చినటువంటి మాటలు, మీరు ఇచ్చినటువంటి హామీలు మేము కొంచెం ముందుకు నడుస్తాం మనం.
జై జవాన్. రెండు లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి, వెంటనే. అన్ని.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంకు రాకముందు అధికారం రావ రావడానికి కొరకు ప్రతి రైతుకు రెండు లక్షల రుణమాఫీ అని చెప్పాడు, వడ్లకు బోనస్ అని చెప్పాడు, అలాగే రైతు బంధు బదులు రైతు భరోసా అని చెప్పి ఈరోజు మోసపూరిత హామీలతో గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి రైతులు ఓట్లు ఎత్తిన నువ్వు గద్దెనెక్కినటువంటి విషయాన్ని మర్చిపోకు. రైతులు తలుసుకుంటే నీ గద్దె దించడం ఖాయమని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా కానీ ఈ మన యొక్క రైతులకు రుణమాఫీ ఇవన్నీ కూడా వెంటనే చేయాలని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మన ఉద్యమాల యుగం, ఉద్యమిస్తే జయం మనదే. ఈరోజు ఆ రోజులలో మక్కల రైతులు మక్కలు ఉద్యమం చేపట్టి మక్కలకు మద్దతు ధర ఏ విధంగా సాధించినామో రైతుల హామీలు నెలంత వరకు ఇదే ఉద్యమం.
ప్రభుత్వాలు ఎట్లయితే అప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదని ఈసారి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మనం అప్పుడు ఏమన్నారు, లక్ష రూపాయలు కాదు రెండు లక్షలు తీసుకొచ్చుకోరు, రెండు లక్షలు రుణం తీసుకొచ్చుకుంటే మీకు వెంటనే మాఫీ చేస్తాం. అలాగే రైతు బంధు అంతకుముందు ఐదు వేలు ఉన్న రైతు బంధును ఏడు వేల ఐదు వందలు ఈ వచ్చే సీజన్ నుంచి ఏడు వేల ఐదు వందలు ఇస్తామని, అట్లాగే వడ్లకు బోనస్ ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని వాళ్ళు వాళ్ళు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని మనం ఈరోజు పెద్ద ఎత్తున, ఎందుకంటే ఇప్పుడు తొమ్మిది నెలలు డిసెంబర్ తొమ్మిది తర్వాత తొమ్మిది నెలలు గడుస్తుంది. తొమ్మిది నెలల నుంచి ఇప్పటికి కూడా ఏ ఏది కూడా చెల్లని లేకుండా పోయింది గవర్నమెంట్కి. ఒక నలభై శాతం మందికే రైతులకు రుణమాఫీ చేసారు, మిగతా యాభై యాభై ఐదు శాతం మందికి రుణమాఫీ కాలేదు. అలాగే వీళ్ళు రైతు బంధు కూడా ఇప్పుడు ఒక సీజన్ దాటిపోయింది, ఈ రెండో సీజన్ దగ్గరికి వస్తుంది. ఇప్పటికి కూడా సీజన్ వచ్చినా కూడా వాళ్ళు రైతు బంధు నిధులను ఇప్పటికి కూడా విడుదల చేస్తలేరు. అలాగే సన్నపు ధాన్యానికి బోనస్ ఇస్తా అంటారు, సన్నపు ధాన్యం కాదు ఇప్పుడు దొడ్డు ధాన్యానికి కూడా బోనస్ ఇవ్వాలి. మీరు మీరు ఇచ్చిన హామీ ఏంది? అప్పుడు ఏ ధాన్యానికైనా బోనస్ ఇస్తామన్నారు, అది కాదు సన్నపు ధాన్యానికి ఇప్పుడు మార్కెట్లోనే ఎక్కువ రేటు ఉంది, దొడ్డు ధాన్యానికి బోనస్ ఇవ్వాలని ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా చేయడానికి జరుగుతుంది. జిల్లా వ్యాప్తం నుంచి ప్రతి రైతు ప్రతి కుటుంబం నుంచి ఇక్కడికి వచ్చి నిరసన తెలపడానికి పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్క రైతు, సామాన్య రైతు ఇక్కడ గుండె ఘోష వినిపించడానికి వచ్చారు.
అందరూ కూడా జిల్లా కేంద్రానికి రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం తాను రైతులకు చేసిన వాగ్దానాలన్నీ నిలబెట్టుకోవాలని డిమాండ్ చేస్తూ ఈరోజు జగిత్యాల్లో రైతులు కదం తొక్కారు. నిజంగా రైతులకు రుణమాఫీ చేస్తానని రెండు లక్షలు ఇప్పటి వరకు కూడా సరైన రీతిలో రుణమాఫీ జరగక కేవలం నలభై శాతం మంది రైతులకే రుణమాఫీ జరిగింది. అనేక మంది రైతులు ఈరోజు బ్యాంకుల చుట్టూ తిరిగిన తిరగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. అదేవిధంగా రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు సాలీన ఎకరానికి ఒక పంటకు ఇస్తానని చెప్పిన ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఆల్రెడీ పంటలు కోతలకు వచ్చినాయి, ఇప్పటి వరకు కూడా రైతు భరోసా ఇవ్వకపోవడం, అదేవిధంగా ధాన్యానికి ఐదు వందల రూపాయలు వెంటనే బోనస్ చెల్లించాలని డిమాండ్ చేస్తూ రైతులు జిల్లా వ్యాప్తంగా రైతులందరూ కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా రైతులు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు, రైతులు గోసపడతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? అనేక సందర్భాల్లో మేము రైతు రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అని సోనియా గాంధీ బర్త్డే నాడు అవిస్తాం ఇవిస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలతో ఈరోజు రైతులను మోసం చేసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రైతుల యొక్క డిమాండ్లను అందరినీ జగిత్యాల జిల్లా అనేక సార్లు ఉద్యమాలు రైతులందరూ కలిసి చేయడం జరిగింది. ఈ ఉద్యమాన్ని చూసైనా ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే డిమాండ్లన్నీ సత్వరం పరిష్కారం చేయాలని డిమాండ్ చేస్తూ రైతు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది.